మొగమునందున చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతములొలకుచుండ మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందున చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతములొలకుచుండ మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. తలను చిగపించమది వింత తలకులీనా నుదుట కస్తూరి తిలకంబు నుదురగునగా. తలను చిగపించమది నింత తలకులీన నుదుట కస్తూరి తిలకంబు కుదురుకొనగా. మురళి వాయించుచును జగన్మోహనముగా, మురళి వాయించుచును జగన్మోహనముగా పరుగు పరుగున రావోయి బాలకృష్ణ, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందున చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతము లొలకుచుండ. భువనములనుద్ధరింపగా పుట్టినావు చక్కగా నేను పాదాల నొక్కసారి. భువనములను ఉద్ధరింపగా పుట్టినావు చక్కగా నేను పాదాల నొక్కసారి. ముద్దు పెట్టుకుందును కడ్లు కందుకొనుచు, ముద్దు పెట్టుకుందును కట్ల కద్దుకొనుచు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందున చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతము లొలక చుండ. నిన్ను చూడక నిమిషము నిలవలేను, కాలమంతయు ఆటలు గడిపేదేవో. నిన్ను చూడక నిమిషము నిలవలేను, కాలమంతయు ఆటల గడిపేదేమో. ఒక్కసారైన వద్ద కూర్చుండనెట్లు, ఒక్కసారైన వద్ద కూర్చుండనెట్లు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందున చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతము లొలకచుండ.
మరులుకున్నది నీ మీద మనసు నాకు, ఏమి చేసేదో ఏ రీతి ఏటు ఏలుకునేదో. మరులుకున్నది నీ మీద మనసు నాకు, ఏమి చేసేదో ఏ రీతి ఏలుకునేదో. కాలయాపన పోయివగా జాలనింక, కాలయాపన సయవగా జాలనింక, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందును చిరునవ్వు మొలకలేత, పలుకు పలుకున అమృతములొలకచుండ. వెన్నయున్నది మా ఇంట కన్న తండ్రి, వెన్నయున్నది మా ఇంట కన్న తండ్రి, పెరుగు మీగడతో బువ్వ పెట్టేదేను. వెన్నయున్నది మా ఇంట కన్న తండ్రి, పెరుగు మీగడతో బువ్వ పెట్టేదేను. జాలమింకేలా జాలమింకేల నామదినంత సిల్ల, జాలమింకేల నామది సంత సిల్ల, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. జాలమింకేల నామది సంత సిల్ల, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందున చిరునవ్వు మొలకలేత, పలుకు పలుకున అమృతములొలకచుండ. మాటలాడుతూ గాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయే బాలకృష్ణ, పరుగు పరుగున రావోయే బాలకృష్ణ. భువన మోహన రూపము పొందగోరి అలమటించుచో నుండి నా హృదయ. భువన మోహన రూపము పొందగోరి అలమటించుచో నుండి నా హృదయమన్న భక్తార్తి హరుడున్న యశము నిలవ, పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. భువన మోహన రూపము పొందగోరి అలమటించుచో నుండి నా హృదయ నా ఆర్త హృదయమన్న భక్తార్తి హరుడన్న యశము నిలవ, పరుగు పరుగున రావోయ్ బాలకృష్ణ. గమునందున చిరునవ్వు మొలకలేత, పలుకు పలుకున అమృతములకచుండ, మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయ్ బాలకృష్ణ, పరుగు పరుగున రావోయ్ బాలకృష్ణ.
ఆర్తితోడ రావేయని అడవి మృగము కేకనిడగాని వచ్చి రక్షించు తండ్రు. ఆర్తితోడ రావేయని అడవి మృగము కేకనిడగాని వచ్చి రక్షించు తండ్రి. హృదయపూర్వకముగా కేకలిడుచుచునుంటే పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. హృదయపూర్వకముగా కేకలిడుచునుంటే పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. ముఖమునందున చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతము లొలకచుండ. మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. నిలువజాలను రాకున్న పరమ పురుష, నిలువజాలను రాకున్న పరమ పురుష, నీదు కరుణారసము సింధు నేత్రయుగము. చూసి పొంగు నా హృదయము వేచియుండే పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. చూచి పొంగి నా హృదయము వేచియుండే పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. మొగమునందు చిరునవ్వు మొలకలేత పలుకు పలుకున అమృతము లొలకుచుండ. మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. వినితి పిలుపు సీతారామముని కృతంభు భక్తి తోడా పఠించడి వారు జగతికి. వినుతి పిలుపు సీతారామ ముని కృతంబు భక్తి తోట పఠించడి వారు జగతికి. అతిశయానందం మగును కృష్ణననుభవించి, అతిశయానందముగను కృష్ణననుభవించి విష్ణు పరమందమున వెలయగలరు. విష్ణు పరమందమున వెలయగలరు. విష్ణు పరమ పదంబున వెలయగలరు. మొగము మొగమునందును చిరునవ్వు మొలకలేత పలుకు పలుకును అమృతము లొలకచుండ. మాటలాడుదుగాని మాతోటి నీవు పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. పరుగు పరుగున రావోయి బాలకృష్ణ. పరుగు పరుగున రావోయి బాలకృష్ణ.